నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఇక వానకాలం పురాగా వచ్చినట్టేనోళ్ళ. మొన్నటి సంధి వరుసగా 5 రోజుల దాకా వానలు పడతాయని వాతావరణ శాఖోళ్ళు చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే అంతే కదా మరిగా. సరే, మీ కాడింకా పడతాందో లేదో కానీ వాన పడతలేదు కదా అని శక్తిరో వానకోటో లేకుండా పోయారు గిట్ట. సడన్గా ఉన్నట్టుండి దంచుడు దంచుతుంది వాన, జరంత పైలంగుండి మళ్ళీ చెప్పలేదనద్దు. అందరు మా వోళ్ళే కానీ అన్నం పెట్ట దిక్కు లేదన్నట్టయింది కదా సర్కారు హాస్టళ్ళు, బళ్ళు, కాలేజీల పరిస్థితి. నిన్ననే కదా మైనార్టీ గురుకులం బడికి కిరాయి కట్టలేదని ఓనర్ తాళం పెట్టిన ముచ్చట చూపిస్తే మీ స్మార్ట్ వార్తల్లా. ఇక ఇయ్యాల అసోనిదే ఇంకొక ముచ్చట అయింది. నిజాం కాలేజ్ హాస్టల్లో చదువుకుంటున్న పిల్లగాళ్లకు తిండి పెట్టే గతి లేకుండా అయింది కాలేజోళ్లకు.
మూసివేసిన మెస్ వెంటనే ప్రారంభించాలి. మూసివేసిన ఇంటర్నేషనల్ హాస్టల్ మెస్ వెంటనే.
హైదరాబాద్లో తార్నాక దగ్గరున్న నిజాం కాలేజీ హాస్టల్ నుండి చదువుకునే పిల్లగాళ్లకు తిండి పెట్ట దిక్కు లేకుండా అయింది కదా. అన్నమో రామచంద్ర అని మొత్తుకుంటున్నారు స్టూడెంట్లు. బకాయి పడ్డ మెస్సు బిల్లులు ఇయ్యలేదని కాంట్రాక్టరు కిరాణా సరుకులు, గుడ్లు, కూరగాయలు తెచ్చుడు బంద్ పెట్టిండట. ఇక మేమేం చేయాలని హాస్టల్ వాళ్ళు పిల్లగాళ్ళకు వండి పెట్టుడు బంద్ చేసిర్రు. ఇదేందని అడిగితే మీదికెళ్ళి బిల్లులు రాలేదని కూరగాయలు, కిరాణా సరుకులు బంద్ పెట్టిర్రు కాంట్రాక్టరు, దానికి మేమేం చేస్తామని ప్రిన్సిపల్ సార్ చేతులు ఎత్తేసిండట. ఎవలేం చేయకుంటే మా కడుపులు ఎండబెట్టుకొని ఉండు అంటారా అని విద్యార్థి సంఘాల వాళ్ళు పోయి నిరసన చేసిర్రు. ఇట్లా
ఖబర్దార్ నిజాం కాలేజ్ ప్రిన్సిపాల్, విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా?
పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు అవుతున్నది కదా సర్కారు బళ్ళు హాస్టళ్లలో చదివే పిల్లగాళ్ళ పరిస్థితి. చదువుకునే పిల్లలకు తిండి పెట్ట దిక్కు లేదని ఉపాసం పండబెడుతున్నారు చూడుర్రి. విద్యాశాఖ పెద్ద ఆఫీసర్లు ఎవరైనా ముంగటపడి మూసేసిన మెస్సు తెరిపించి పిల్లగాళ్ళకు తిండి పెట్టి కడుపు నింపే ఏర్పాట్లు ఏమైనా చేయిస్తే బాగుండు. మరి చూడాలే విద్యార్థి సంఘాల ధర్నాతోటి ఏమైనా కదులుతారో అలవాటైన తీరులో అట్లనే ఉంటారో అని అంటున్నారు ఈ సంగతి తెలిసిన వాళ్ళు.
ఈ నడుమ సైబర్ నేరగాళ్ళంతా పోలీసుల పేరు చెప్పి, సిబిఐ పేరు చెప్పి, కోర్టుల పేరు చెప్పి బెదిరించి పైసలు దోస్తుర్రు. జనాలు నమ్మేటట్టు పోలీస్ డ్రెస్లు వేసుకొని, వకీల డ్రెస్లు వేసుకొని వీడియో కాల్ చేసి డిజిటల్ అరెస్ట్ పేరుతోటి వాళ్ళ ఇల్లును గుల్ల చేయబట్టిర్రు. ఆన్లైన్లోనే కాదు ఆఫ్లైన్లో కూడా పోలీసు వాళ్ళకున్న పర్పతిని వాడుకొని తెగిడిచిన బద్మాషోళ్ళు చూడుర్రు ఎట్లా దోస్తుర్రో. సొసైటీలో పోలీసులకున్న పవర్ను వాడుకుంటే అల్కగా దోయొచ్చని దొంగలు పోలీసుల అవతారం ఎత్తుతున్నారు. పోలీసోళ్ళ పేరు చెప్పి పైసలు అడిగితే ఎవ్వలైనా నోరెత్తరు. మారు మాట్లాడకుండా గజగజ వణుక్కుంటా అడిగినన్ని పైసలు చేతులు పెడతారని లాగం దొరికించుకొని దోషటోళ్ళు బాగా మందేమోపోయిర్రు. విశాఖపట్నంలో ఈతలపాక శివప్రసాద్ అనే మాజీ కానిస్టేబులే దొంగ అవతారం ఎత్తిండు. ఈ సుప్పనాతోడు ఇంతకుముందు ఏపీఎస్పీల కానిస్టేబుల్ కొలు వెలుగబట్టి దొంగ పనులు చేస్తే నౌకర్లకెళ్ళి వీకేసిర్రట.
ఇక ఆ పోలీస్ బట్టలు దగ్గర పెట్టుకొని ఇంకొకరిని తోడు తీసుకొని ఊరవతల పోయి అడ్డేస్తున్నారట. ఎవరన్నా జంటగా బండ్ల మీద పోతుంటారు కదా, ఇక అలా నాపి మీరు తప్పుడు పనులు చేస్తున్నారని కేసు పెట్టమంటారా, అడిగినంత చేతులు పెట్టి వెళ్ళిపోతారా అని బెదిరించి మస్తు మందిని దోషిండ్రట. ఇక అలవాటైన తీర్ల అడవివరం ట్యాంక్ రోడ్లో ఒక ఆయన వాళ్ళ సుట్టపామెతోటి బండి మీద ఇంటికి పోతుంటే అట్కాయించిరట, కేసు పెడతామని బెదిరించిరట. పైసలు లేవంట కూడా ఇనలేదట. QR code తోటి ఆన్లైన్లో పైసలు కొట్టించుకుర్రు. ఇక ఆన్నే దొంగలు దొరికిపోయినరు. సీదా బాధితులు పోయి పోలీస్ టౌన్లో ఫిర్యాదైనరు. ఇక వాళ్ళు పంపిన పైసల డీటెయిల్స్ తోటి ఎవలి దొంగ బద్మాషోళ్ళు అని పోలీసోళ్ళు ఎంక్వైరీ చేస్తే మాజీ కానిస్టేబులే పెద్ద దొంగ అని తేలింది. ఇక వాణ్ణి వానెంబడేసుకొని తిరిగిన గోపి అనేటోని ఇద్దరిని అరెస్ట్ చేసి లోపలికి పంపించారు పోలీసోళ్ళు. అయితే నిండా మునుగున్నోనికి సలేందన్నట్టు ఈ దొంగ తాషిడి గారి మీద ఇట్లా దోపిడి కేసులు 10 ఉన్నాయట. ఏ కేసులైనా అట్లా లోపలికి పోవుడు, ఇట్లా బయటకు వచ్చి మళ్ళీ అదే పని చేస్తుండట.
ఇతను ఆల్రెడీ ఏపీఎస్పీలో ఇంతకుముందు కానిస్టేబుల్లో వర్క్ చేస్తూ 2019లో రిమూవ్ చేయబడ్డాడు. తర్వాత ఇలాంటి అఫెన్స్లే అదే ఏరియాలో దాని సరౌండింగ్ పరిసర ప్రాంతాల్లోని చాలా చేసి సుమారు మనకి ఒక 10 కేసులు ఈ కేసుతో పాటు వేరే కేసు కలిపి ఆయన మీద ఒక 10 కేసెస్ ఇలాంటివి చేస్తున్నారు. వాటిలో కూడా అరెస్ట్ అయ్యి రిమాండ్ వెళ్ళారు.
పోలీసోళ్ళ పేరు చెప్పి దొంగలు వసూలు చేస్తే నిజం పోలీసోళ్ళని కూడా పబ్లిక్ నమ్మకుండా అవుతున్నది. ఎవరన్నా పోలీసు అడ్డలేసి చెక్కింగ్లు చేస్తే పబ్లిక్ను అన్ని కాగితాలు చూపించమంటే పోలీసోళ్ళను కూడా మీరు నిజం పోలీసేనా అని ప్రూఫ్లు చూపించాలని అడిగే పరిస్థితులు పాడైనాయి ఇప్పుడు. ఈ నడుమ మన జాతీయ భాషతోటి ప్రాంతీయ భాషలకు శితమైతున్నాయి పంచాదులు. Kannada versus Hindi, Tamil versus Hindi, Marathi versus Hindi. ఇక ముఖ్యంగా ఈ 3 రాష్ట్రాలల్లో మస్తు నడుస్తున్నాయి. మాకు రాని భాష మేమెట్లా మాట్లాడాలని బయట రాష్ట్రాలకెళ్ళి వచ్చినోళ్ళు, ఇక్కడ ఉండాలంటే ఇక్కడి భాషే మాట్లాడాలి అని లోకలోళ్ళు. మస్తు నడుస్తున్నాయి కొట్లాటలు. ఇక నిన్న మల్లోటైంది మహారాష్ట్రలో. మా భాషను చిన్న చూపు చూస్తావా అని బ్యాంకు మేనేజర్ చెంప మీద దెబ్బేసి తప్పైందని కాలు మొక్కిచ్చిర్రు అక్కడి భాషాభిమానులు. ఎవరి పిల్ల వాళ్లకు ముద్దు అన్నట్టు ఎక్కడోళ్ళకు అక్కడి భాష మీద ప్రేమ ఉంటది. ఈ సంగతి ఎరుకున్నా కావాలని చేసేటోళ్ళు కొందరు, తెలియక తప్పు చేసేది ఇంకొందరు. మొదలైతే అసలు వార్త ఏందో చూద్దాం. ఇగో ఇంతమంది వచ్చి బ్యాంకు మేనేజర్ని రౌండప్ చేసి కన్ఫ్యూజన్లో పడేసి మాటలతోటి కడిగి పారేస్తున్నారు చూసిర్రా. హిందీ మరాఠీ భాషల పంచాది ఇది. పైసలు డ్రా చేసుకుందామని గీ SBI branch కు పోయిందట గీ పెద్దక్క. అయితే ఈమెకు మరాఠీ తప్ప ఇంకే భాష పెద్దగా మాట్లాడరాదట. ఇక ఒక్కామనే వచ్చింది కదా అని మరాఠీ భాషను మరాఠీ మాట్లాడేటోళ్ళను తక్కువ చేసి మాట్లాడిండట. ఇక ఆమెకు మస్తు కోపం వచ్చి వాళ్ళ మనసులను పిలిపించి మేనేజర్ కథ ఏందో అరుసుకోమంటే వాళ్ళుండి ఈ భాషాభిమాన సంఘ పొలం పిలిపించిండ్రు. కథం అందరొచ్చి రౌండప్ చేసి సార్కు సన్మానం చేసి పరభాషల మీద ప్రేమ ఎట్లా చూపియాలే, మన భాష రాకున్నా మర్యాద ఎట్లా ఇయ్యాలే అన్న జ్ఞానబోధ చేసి కండ్లు తెరిపించి కాలు మొక్కిచిర్రు అక్కయ్య. కానీ నాకు చెప్పరాదు నీకు ఇనరాదు వాళ్ళకు అర్థం కాదు అన్నట్టు లోకల్ జనాల భాషలు ఈ బ్యాంకోళ్లకు రావు, బ్యాంకోళ్ళ భాషలు జనాలకు అర్థం కావు. మరి లోకల్ భాష వస్తేనే కదా జనాలతోటి బ్యాంకు వ్యవహారాలు కుల్లం కుల్లంగా అర్థమయ్యేటట్టు మాట్లాడేది. ఇంతమంది భాష రానోళ్ళు పరభాష నేర్చుకునే కంటే ఇంతమంది లోకల్ పబ్లిక్ కోసం కొంతమంది లోకల్ భాష నేర్చుకుంటే తప్పేంది అనేది ప్రాంతీయ భాషాభిమానులు భాషాభిమాన సంఘాలోళ్ళ వర్షను.
కానీ కండ్లు పోయేంత కాట్క పెట్టొద్దు, చెంపలు వలగొట్టుకునేంత భాషాభిమానాలు ఉండొద్దు అని అనుకోబట్టిండ్రట అన్ని భాషలు సమానమే అనుకునే కామన్ పబ్లిక్. చిన్నప్పుడు మంచిగా సెంటు పెన్నులు కొనుక్కునేది. ఆ పెన్నుతోటి రాస్తుంటే మంచి వాసన వచ్చేది. మళ్ళా నల్లింకు, రెడ్డింకు, బ్లూ ఇంకు, పచ్చింకు నాలుగు కలుపున టిక్కు పెన్నులు కూడా ఉండేటివి. వాటితో రాసుకొని మస్తుగా మురిసేది. పెన్నులు కొనేటప్పుడు కూడా డిజైన్లు చూసే కొనుక్కునేది. కానీ ఇప్పటి వరకు నేనైతే గిసొంటి పెన్నును చూడనే చూడలే. ఆ పెన్ను స్పెషాలిటీ ఏందో చూస్తే ముక్కు మీద ఏలేసుకున్నాడు పక్క.
ఇప్పటి వరకు ఈకలతోటి ఇంకుల ముంచే పెన్నులు, చెక్క పెన్నులు, స్టీలు పెన్నులు, ప్లాస్టిక్ పెన్నులు చూస్తున్నాం కదా. కానీ పెన్నును నాటితే మొలకలయ్యే పెన్నులను ఏడనన్నా చూసిరా? ఇగో ఇవే గవి. ఖమ్మం జిల్లా సత్తుపల్లి కాడుండే నూతక్కి ఆశ అనే గీ అక్క ఇంట్లోనే కార్ఖానా పెట్టుకొని పెన్నులను తయారు చేస్తున్నది. మామూలుగా మనం పెన్నుల ఇంకొడిచిపోయినాక చెత్తబుట్టలలో పడేస్తాం కదా, కానీ ఈ పెన్నుల స్పెషాలిటీ ఏంటంటే పెన్నుల ఇంకైపోయినాక దాన్ని చెత్తబుట్టల పడేయకుండా పెరట్లను పూల కుండీలను నాటితే మంచిగా చెట్లు అవుతాయి. అంతే కదక్క?
ప్రతి పెన్ను వెనుక కూడా మిర్చి కానీ, తర్వాత బెండకాయ, లేదంటే ఆకుకూరలు, ఇలాగ చాలా రకాల విత్తనాలు ఉంటాయి అన్నమాట. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇది వాడాలి. ఇది మా బాధ్యత కాదు, మీ బాధ్యత, మా బాధ్యత, మన అందరి బాధ్యత. పర్యావరణాన్ని కాపాడుకుందాం మనం అందరం.
ఈనరా పెన్నుల మొత్తం 80% పేపర్ ఉంటుందట. పెన్ను క్యాపుల బెండిత్తులు, మిరపిత్తులు, తోటకూరిత్తులు, మక్కిత్తులు, టమాటిత్తులు ఇట్లా తీరొక్క తీర్ల చెట్టిత్తులు పెట్టిర్రట. పెన్నుల ఇంకొడిచిపోయినాక సీదా వాటిని నాటుకుంటే అయిపోయా, మంచిగా చెట్లు అవుతాయి. ఇట్లా చేస్తే ప్లాస్టిక్ వాడకుండా అయిపోతుంది, పర్యావరణానికి మేలు చేసినట్టు అవుతుంది, ఇంట్లో కూరగాయల చెట్లు పెట్టుకున్నట్టు అవుతుంది. దునియా మీద ప్లాస్టిక్ పెన్నులు ఏడాదికి ఏం తక్కువ 250 కోట్ల వాడకం చేస్తురట. అదంతా ప్లాస్టిక్ పర్యావరణానికి ఎంత కీడు చేస్తుంది ఏం కథ. కానీ దీంతో అసొంటి భూలే అక్కర్లేదు. ప్రకృతికి ఎసొంటి హాని చేయని పెన్నులు ఇవి. ఆశకిట్లా ఎకో ఫ్రెండ్లీ పెన్నులు తయారు చేస్తున్నదని తెలిసి ఎమ్మెల్యే రాగమయ్యక్క కూడా మస్తు మెచ్చుకున్నది. సర్కారులు ఇసొంటి పెన్నులు కొని పిల్లగాళ్ళకు వంచి పెడితే కూడా మస్తుగా మేలవుతుందని అంటున్నారు పర్యావరణవేత్తలు కూడా.
చాక్లెట్లో బిస్కెట్లో కొనియకపోతే కొనిచ్చేదాకా మొండికేస్తారు కొంతమంది సంటోళ్ళు. ఇంకొందరైతే మంకు పట్టుబట్టి టపటపటపటప కాళ్ళు కింద కొట్టుకుంటా ఏడుస్తా ఉంటారు. ఇక ఇంకొంతమంది జగమొండి పిల్లగాళ్ళు ఉంటారమ్మా, కింద పడి బొర్రుకుంటా ఏ అని కీకలు పెట్టి ఏడుస్తారు కొనిచ్చేదాకా. అయితే పిల్లగాళ్ళంటే గట్నే ఉంటారు. కానీ గా ఇటలీ దేశంలో ఒక పెద్ద ఆమె గట్నే కింద పడి బొర్రుకుంటా చిన్న పిల్ల లెక్కనే ఏడుపు అందుకుంది. ఆగో ఎందుకు అట్లా మరి?
చిన్నప్పటి అలవాట్లను పెద్దగా అయినా మర్చిపోనే మర్చిపోరు కొంతమంది. ఇది కూడా అసంటి ముచ్చట. ఇగో చూస్తుంటే నవ్వు వస్తలేదు ఈ పెద్దక్క ఏషాలు. సంటి పిల్లగాళ్ళు చాక్లెట్లు పిప్పర్మెంట్లు కొనిత్తలేరని కింద పడి బొరినట్టే బోరుకుంటూ ఏడుస్తుంది. ఇంతకు ఎందుకు ఈ పెద్ద చిన్నగాని పెద్ద ఆమె ఏడుస్తుంది అని అంటే ఉండవలసిన లగేజ్ కంటే ఎక్కువ లగేజ్ పట్టుకపోతుందని గాలి మోటార్ ఎక్కనీయకుండా ఆపేసిరట ఇటలీ మిలన్ మాల్పెన్సా ఎయిర్పోర్ట్ అధికారులు. లగేజ్ అన్న తక్కువ చేసుకో, పెనాల్టీ అన్న కట్టు అని అట్లయితేనే ఎక్కనిస్తామని బోర్డింగ్ పాస్ గుంజుకున్నారట. కథం వా వా నా పెట్టే నాకు ఈరి నా సూట్ కేసు గుంజుకుంటారా అని కింద పడి చిన్న పిల్లలు ఏడిచినట్టే ఏడిచింది. కానీ ఏడిస్తే కొనిస్తందుకు అదేమన్నా చాక్లెటా? నచ్చ చెప్పేటందుకు ఈమెమన్నా సంటి పిల్లనా? పాపం వయసు పెరిగినా ఏడ్చే అలవాటు మార్చుకున్నట్టుంది. ఇంకా గ్రో అప్ పెద్దక్క గ్రో అప్ అని కింద పడి బొర్రుతున్న ఈ చైనా పెద్దక్కని లేపి పెనాల్టీ వసూలు చేసి లగేజ్ ఇచ్చి పంపించిరట అధికారులు.
కొందరికి లక్కీ నెంబర్లు అంటే బాగా కాయుష్ ఉంటుంది. ఏ కార్యం మొదలుపెట్టినా, ఏదైనా ఇల్లు కొన్నా, బండి కొన్నా, కారు కొన్నా, సెల్ ఫోన్ నెంబర్లు అన్నిట్లల్లా లక్కీ నెంబర్ ఉండేటట్టే చూసుకుంటారు. కొందరైతే బస్సులు, రైళ్ళు, విమానాలల్లో కూడా సీట్ నెంబర్ కాడ కూడా లక్కీ నెంబర్లే ఉండేటట్టు బుకింగ్ చేసుకుంటారు. ఏదన్నా ప్రయాణం పెట్టుకున్నా, ఓపెనింగ్లు పెట్టుకున్నా, అంతెందుకోల్లా ఆఖరికి కాన్పులు కూడా లక్కీ నెంబర్ల డేట్ ఉన్న రోజే ముహూర్తం చూసుకొని పెట్టుకుంటున్నారు. ఎవ్వరు నమ్మి కాలేదు కదా, మనకొచ్చిన నష్టం ఏం లేదు. కానీ విధాడే వింత నాటకంలా ఈ నెంబర్లు గింబర్లు అన్నవి అంతా జుజుబే అనిపించబట్టింది కొన్ని ముచ్చట్లు చూస్తుంటే.
మొన్న గుజరాత్ అహ్మదాబాద్లో విమానం కూలి 265 మంది జీవిడిసిరు కదా. ఇక అందులో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపాని సారు కూడా ఉన్నాడు. వాళ్ళ ఇంటి ఆమె లండన్లో ఉన్నదని వాపస్ తీసుకొస్తా అని సారు లండన్ బయలుదేరితే ఈ దారుణం అయిపోయింది. అయితే విమానంలో జీవిడిచిన విజయ్ రూపాని సారు గురించి ఓ ఇచ్చంత్రాల ముచ్చట బయటకు వచ్చింది. సార్కు 1206 నెంబరు మస్తు లక్కీ నెంబర్ అని నమ్ముతారట. ఆయన ఏ కార్యం సురు చేసినా ఆ నెంబర్లతోటి ఉండేటట్టే టైం చూసుకొని పని మొదలు పెడతాడట. సారు ఫస్ట్ కొన్న స్కూటీ కార్ నుంచి అన్ని కార్లకు 12 6 నెంబరే ఉండేటట్టు చూసుకున్నాడు. అంతెందుకు, నిన్న విమానం ఎక్కిండా ఆ డేటు కూడా 12 తారీఖు 6వ నెలనే. ఆయన విమానం బుక్ చేసుకున్న సీటు నెంబర్ కూడా 12. సారు విమానం ఎక్కేటందుకు బోర్డింగ్ పాస్ తీసుకున్న టైం కూడా 12. ఆఖరికి సారు జీ విడిచింది కూడా 12 తారీఖు 6వ నెలనే. చూడురి, సారు ఎప్పటి నుంచో లక్కీ నెంబర్లని ఫాలో అయిండు. లక్కీ నెంబర్లే ఉండేటట్టు చూసుకున్నాడు. లక్కీ నెంబర్లకే ఇలువిచ్చిండు. కానీ ఆయన హౌస్ను మాత్రం ఆయన లక్కీ నెంబర్ కాపాడలేకపోయింది. ఏదైతే లక్కీ నెంబర్ అనుకున్నాడో ఆ తారీఖు ఉన్న రోజే ఆయన హౌస్ గీత చినిగిపోయింది. ఏదైతే ఏం కాకుండా కాపాడే లక్కీ నెంబర్ అని 12వ నెంబర్ సీటు బుక్ చేసుకున్నాడో ఆ నెంబరు సీటు, ఆ నెంబరు డేటు, ఆ నెంబరు ఫ్లైటు ఏది కూడా సారు ఫేటును మార్చలేకపోయినాయి. ఈ టైంకు ఇట్లా మనం బతుకుడే లక్కీ. నెక్స్ట్ ఏ సెకండ్లో ఏమవుతుందో తెలియని లైఫ్ను ఏ లక్కీ నెంబర్లు కూడా కాపాడలేవని కామెంట్లు చేస్తున్నారు ఈ ముచ్చట మీద నెటిజన్లు.
గుళ్ళల్లా గల్లపెట్టెలు, హుండీలు టార్గెట్ చేసే దొంగోళ్లకు అందులో ఖచ్చితంగా పైసలు దొరుకుతాయన్న గ్యారంటీ ఉండదు. ఎంత కష్టపడి హుండీ ఎత్తుకపోయినా ఒకవేళ అంతకుముందే హుండీలున్న పైసలు గుమరిచి లెక్కేస్తే వట్టి చేతులు ఒప్పుకుంటా పోవాల్సి ఉంటుంది. కానీ అట్లా ఖాళీ చేతులతోటి వాపస్ పోకుండా ఉండేటందుకు కరెక్ట్ టైమింగ్ మెయింటైన్ చేస్తుంటారు కొంతమంది దొంగలు. నారాయణపేట జిల్లా కేంద్రంలో ఉన్న గజాలేశ్వరి అమ్మవారి గుడి హుండీని ఎత్తుకపోదామని చూసిన గీ ఇద్దరు దొంగలు కూడా గసొంటి టాలెంట్ ఉన్నోళ్లే. కానీ హుండీని ఎత్తుకపోయేంత బలం లేక ఎత్తుకపోయిన హుండీని పొలంలో వారేసిపోయిర్రట.
దొంగలకు పిక్క బలం ఎంత ముఖ్యమో బుద్ధి బలం కూడా అంతే ముఖ్యం. ఆ రెండు ఉంటేనే దొంగతనాలు వర్కౌట్ అవుతాయి. కానీ బుద్ధున్నోనికి ఎద్దుండదు, ఎద్దున్నోనికి బుద్ధుండదు అన్నట్టు తెలివి ఉన్నోళ్ళకేమో బలం ఉండదు, బలం ఉన్నోళ్ళకి తెలివి ఉండదు. ఇగో నారాయణపేట జిల్లా కేంద్రం అశోక్ నగర్లో ఉండే గజాలేశ్వరమ్మ గుళ్ళె జోరిన ఈ ఇద్దరు దొంగ బద్మాషోళ్లకు బుద్ధి మంచిగానే ఉన్నట్టుంది కానీ బలం లేకనే ఫెయిల్ అయ్యారు. ఇగో మొన్న రాత్రి 1 గంట దాటినాక మెల్లగా నక్కి నక్కి అడుగుల అడుగు వేసుకుంటూ లోపలికొచ్చిర్రు దొంగ బద్మాషోళ్ళు.
ఇక అంతకుముందే చూసుకొని పోయినట్టు గుడి లోపల అంతా భక్తులు లెక్కొచ్చి చక్కగా హుండికాడికి పోయిర్రు. పట్రా లేపురా లేపురా అనుకొని ఇద్దరు కలిసి అలగ్గున లేపుకపోయారు. కానీ ఉండి నిండా కానుకలు పైసలు ఉన్నట్టున్నాయి. అట్టిట్ట కష్టపడి బయట దాకానైతే కొంటపోయిర్రు. అయితే మొదలు మంచిగానే లేపుకపోయారు కానీ తర్వాత బరువు ఎక్కువ అవడంతోటి లేపుకపోలేక కింద మీద పడ్డరు. ఇంతలోనే వీళ్ళిద్దరిని కనిపెట్టి దొంగలు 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 అని లొల్లి పెట్టగానే పొలంలో ఉండి వారేసిపోయిర్రట. ఇక పోయిందనుకున్న హుండీ దొరుకుడుతోటి పోలీస్ కేసు పెట్టలేదట గుడివాళ్ళు. అయితే మొన్న మంగళవారం నాడే గజాలేశ్వరమ్మ వారికి జాతర అయిందట. జాతరకొచ్చిన భక్తులేసిన కానుకలు పైసలతోటి హుండీలన్నీ నిండిపోయినాయట. ఇక ఇదే కరెక్ట్ మోక, చేస్తే గీస్తే ఇప్పుడే చేయాలరా దొంగతనం అని బుద్ధిబలం చూపెట్టి రానైతే వచ్చిర్రు గాని హుండీని మోసే భుజబలం లేక ఇడిచిపెట్టి పరారైర్రి ఇద్దరు దొంగ బద్మాషోళ్ళు. అట్టనే ఆ హుండీ చేతులకెళ్ళి జారి వాళ్ళ కాళ్ళ మీద పడి కాళ్ళు ఇరిగితే బాగుండు అని తిట్టుకున్నారట నారాయణపేట అశోక్ నగర్లో ఉన్న గజాలేశ్వరమ్మ భక్తులంతా.
కోతుల బాధలకెళ్ళి బయటపడేందుకు కొండెంగలను కొనుకొచ్చి కావలు పెట్టుకుంటున్నారు కొన్ని ఊరోళ్ళు. ఇక వాళ్ళు పెట్టినవి తినుకుంటా ఊరికి కోతుల పరిశాన్ లేకుండా కావలు కాస్తుంటాయి కొండెంగలు. అయితే గా మెదకు జిల్లా నర్సాపూర్లో మాత్రం ఎవ్వరు వట్కరాకున్నా దానంతలదే స్వచ్ఛందంగా వచ్చి ఊరికి కోతుల బాధ లేకుండా కావలి కాస్తుందట ఒక కొండెంగ. మళ్ళీ అందరితోటి ఎంత ఫ్రెండ్లీగా ఉంటుందో చూడుర్రి.
స్వచ్ఛంద కార్యకర్తలు ఉన్నట్టు, అదే జనాలలో వాలంటీర్లు ఉన్నట్టే కొండెంగలలో కూడా స్వచ్ఛందంగా మనుషులకు సేవ చేసే కొండెంగలు కూడా ఉన్నాయా ఎట్లా? ఎందుకంటే ఇగో ఈ కొండెంగ అసంటిదే అనిపిస్తుంది దీని కథ చూస్తుంటే. జనాల నడుమ తిరుక్కుంటా షాపుల పంటి ఇండ్ల పంటి కూర్చొని ఎవరో సెక్యూరిటీ డ్యూటీ ఇచ్చినట్టే కూర్చొని కావాలిగా వస్తుందట ఇది. ఇగో బేకరీల కాడ హోటళ్ళ కాడ వచ్చి గిట్ల మనుషులు కనుక చాయ్ బిస్కెట్లు ఆర్డర్ ఇచ్చి కూర్చున్నట్టే కస్టమర్ లెక్క కూర్చొని ఎట్లా వెయిటింగ్ చేస్తుందో చూడు ఈ కొండెంగ. ఏమన్నా ఇస్తేనే తీసుకుంటుందట, కానీ దానంతట అది మాత్రం ఏ వస్తువు ముట్టదట. పండ్ల దుకాణాల ముంగట శాన్సేపే కావాలంటుందట. ఎందుకంటే ఆ పండ్లు ఇస్తారని ఆశ కొద్దీ కాదు, కోతులు ఇటు దిక్కొచ్చి పండ్లు ఎత్తుకపోవద్దని చూస్తుంటుందట. అంతేనా భయ్యా?
మనల్ని ఎవరిని కూడా ఇప్పటివరకు ఒక ఇబ్బంది చేయలేదు. మనం ఏది ఇస్తే అది తింటది, అది వచ్చి దౌర్జన్యంగా తీసుకోదు. ఇంకో విషయం ఏంటంటే అది వచ్చిన నుంచి నర్సాపురంలో చాలా కోతల బెడద తగ్గింది. అట్లాంటి కొండంగలు ఇంకో 4-5 ఇచ్చినా కానీ మన నర్సాపురం మున్సిపాలిటీకి ఉన్నా కానీ నష్టం లేదు.
అయితందుకు కొండెంగనే గాని అసలు ఎవ్వరు తెరువుకు పోతలేదు, ఎవ్వరిని అరే తురే కూడా అనేది లేదు. ఇక చూడు రాదు ముంగట గీ అన్న చేతికి అందటంట దగ్గర కూర్చున్నా అటు దిక్కే మరీ చూస్తలేదు, ఏమంటలేదు. చాలా సిన్సియర్ కొండెంగనే ఉన్నట్టుంది ఇది. ఇసొంటి ఇంకో 2-3 వస్తే బాగుండు మా దిక్కు, కోతల బాధ పోతుండే అని అంటున్నారు దుకాణంలో.
ప్రతి షాప్లో ఎవరికి తోచినంత వాళ్ళు వేస్తూ ఉంటారు. ఎవరికి ఏం హాని కలిగిస్తలేదు, మంచిగా ఉంటుంది అది.
అలాంటి కొండెంగలు ఇంకొన్ని ఉండుంటే బాగుంటుండే. కోతులను అనేది అరికట్టేస్తుంది. కోతులు దాన్ని చూస్తే కొద్దిగా భయపడుతున్నాయి. అలాంటి కొండెంగలు కొన్ని ఉంటే బాగుంటుండే అని నేను కోరుకుంటున్నాను.
నర్సాపూర్ హైదరాబాద్ మెయిన్ రోడ్డు మీద ఉన్న దుకాణాల కాడ ఆడికెళ్ళి ఇండ్ల పంటి తిరుగుతుందట. ఇక చీకటి పడంగానే ఏదో తావు కూర్చొని మంచిగా నిద్రపోతుందట. మొత్తానికైతే మనుషుల ఫ్రెండ్లీ కోతుల ఎనిమి కొండెంగ లెక్కనే ఉన్నట్టుంది. ఏడికెళ్ళి వచ్చిందో గాని ఇసొంటి దిమాకున్న కొండెంగలు అన్ని ఊర్లలో దిగితే బాగుండు, కోతుల బాధలు తప్పుతుండే కదా అన్నట్టు కొండెంగలను మెచ్చుకుంటా స్టోరీ చూపెడితే కోతులకు కోపం రాగల ఇంత. ఇక ఈ కోతి కథ కూడా చూడుర్రి. అర్థమవుతుందా ఈ కోతి ఏం చేస్తుందో? అద్దంలో దాని అందాన్ని చూసుకుంటూ మస్తు మురిసిపోతుంది. ఎన్నడూ అద్దంలో చూసుకోనట్టుంది. ఫస్ట్ టైం ఫేస్ అద్దంలో చూసుకుంటే సంబరపడుతుంది. దగ్గరికి వెళ్ళి ఎట్లుంటా, దూరంకి వెళ్ళి గిట్లుంటానా, నా ముక్కేందుకు ఇట్లుంది అన్నట్టే మొత్తం పరీక్ష పట్టి చూసుడు పెట్టింది. వరంగల్ జిల్లా నర్సంపేట మండలం ముత్తోజిపేటలో జరిగింది ఇట్లా మొన్న. ఏడ దొరికితే పట్టుకొచ్చిందో పలిగిన అద్దం ముక్క గోడ మీద కూర్చొని గంట సేపు అట్టనే చూసుకుందట. ఏయ్ పలిగిన అద్దంలో ముఖం చూసుకుంటే మంచిది కాదే, సాల్తీగా చూసిన కాడికి అని ఆడికి ఎలగొడితే అప్పుడు వెళ్ళిపోయిందట అద్దం బారేసి.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.